ఆవును చంపి చెప్పులు దానం చేయటం అంటే ఇదే. నా తమ్ముడు ఆత్మశాంతికి ఎవరూ ప్రేయర్ చేయక్కర్లేదు. మీరు బాధపడటం వల్ల నిజాలు బయటపడకుండా ఉండవు. శోభనాద్రి గారు, సగం జీవితం మీకోసం బతికాను. ఇప్పటికి అర్థమైంది మీరు మీ కుటుంబం ఎంతకైనా సిద్ధపడతారని. వృత్తికి నేను ఊళ్ళో ఎవరికి శిక్ష వేయాలన్నా మీ నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు, ఎవరు చంపారో నాకు తెలుసు.
సార్ రండి రండి వెళ్దాం.
వెళదాం, వెళ్ళటానికి కాకపోతే ఇక్కడ ఉండటానికి వచ్చానా? కానీ నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు, ఎవరు చంపారో నాకు బాగా తెలుసు. ఒకటి మాత్రం నిజం, నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను. ఉరికంబం ఎక్కించి తీరుతాను.
హేమాద్రి, రేపు జడ్జి గారింటికి వెళ్ళి పర్సనల్ గా సారీ చెప్పిరా. చెప్పింది వినపడిందా?
Okay okay.
Shivaji, హేమాద్రితో పాటు రేపు నువ్వు కూడా వెళ్ళిరా.
అలాగే డాడీ.
ఓం విఘ్నేశ్వరాయ, ఓం వినాయకాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం
పద్మ, దేవుడికి హారతి మరీ దగ్గరగా ఇచ్చావనుకో ఆ వేడికాయని జ్వరం వస్తుంది, జాగ్రత్త.
శివ శివ. దేవుడితో వేళాకోళం ఏంటండి?
నేను వేళాకోళం వాడింది నీతో. అది సరే, ఇంతకీ ఏమని మొక్కున్నావేంటి?
ఇంకే ఉంది, సుమంగళిగా మీ చేతుల్లో కన్ను మూయాలని.
ఒకవేళ నేనే నీ ఒళ్ళో పోయాననుకో?
శివ శివ, భార్యాభర్తలు అంటారు కాబట్టి ముందు భార్య పోవాలి.
మరి మొగుడు పెళ్ళాలని కూడా అంటారు కదా.
అబ్బా, మీరన్నిటికీ ఇలాగే మాట్లాడతారు. ఏమండి, నాదో చిన్న కోరిక.
ఇక్కడ బాగోదేమో బెడ్రూమ్లో.
ఛీ, అది కాదండి.
మరి
అది ఏమండి, నిన్న టీవీలో చూశాను, చనిపోయిన వాళ్ళ శరీరాలను తగలపెట్టకుండా ఆసుపత్రికి దానం చేస్తే అవి డాక్టర్ చదివే పిల్లలకి ఎంతగానో ఉపయోగపడతాయట. అంతేకాదు, కళ్ళు, కిడ్నీలు లాంటి అవయవాలు కూడా అవసరమైన వాళ్ళకి పనికొస్తాయటండి.
ఇంతకీ నువ్వేం చెప్పదలుచుకున్నావే?
అది నేను పోయాక నా శరీరాన్ని బూడిదపాలు చేయకుండా ఆసుపత్రికి ఇచ్చారనుకోండి, నేను చచ్చి కూడా ఉపయోగపడినట్టుంటుంది.
ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకు. నాకు కోరుకుంది చెప్పనా?
ఏంటది?
పద్మ, కలిసి ఎలా బ్రతికామో అలాగే కలిసి చావాలని. కానీ దేవుడు మగవాళ్ల పక్షపాతి, ముందుగా మగవాళ్ళని తీసుకెళ్తుంటాడు.
శివ శివ, లేవండి, ముందు టిఫిన్ పెడతాను.
హలో
శివాజీ, ఆ ఇంటికి నిన్ను వెంట పెట్టుకు వెళ్ళమంటే ఒంటరిగా వెళ్ళిపోయాడు హేమాద్రి. వాడి గురించి నీకు తెలుసు కదా?
అర్థమైంది, బయలుదేరుతున్నాను.
అరే నాన్న సిఐడి ఆఫీసర్ కదా, దొంగలు పట్టుకోవడానికి వెళ్తున్నాడు రా. మనం కూడా రహస్యంగా కార్లో వెళ్ళి చూసొద్దామా? అమ్మో నాకు భయం, నేను రాను. అయితే నేను వెళ్ళొస్తా. ఒరే అన్నయ్య ఆగరా.
ఓకే ఓకే, జరిగిందేదో జరిగిపోయింది. I'm sorry.
ఏయ్, సారీ అంటే సరిపెట్టుకోవటానికి జరిగింది మర్డర్, నా తమ్ముడు మర్డర్. నిన్ను, నీ మనుషుల్ని, నీ బాబుని ఎన్ని కేసుల నుంచి తప్పించాను విశ్వాస ఘాతకులారా.
ఏంటో నువ్వు చెప్పేది? విశాల్ నాన్నగారు వెళ్ళిన కారులో దాక్కున్నాడా?
అవునమ్మా.
నువ్వు న్యాయాన్ని బజార్లో అమ్ముతుంటే మేము డబ్బులు పోసి కొనుక్కున్నాం. దానికేదో పెద్ద ఉపకారం చేసినట్లు కబుర్లు చెప్తావే. 25 లక్షలు ఇమ్మని నీ తమ్ముడు నన్ను బ్లాక్మెయిల్ చేశాడు రా.
చేస్తే చంపేస్తావా? నా తమ్ముడిని హత్య చేసి నిన్ను వదిలిపెట్టను. ఏ అడ్డొచ్చినా సరే నీకు ఉరి శిక్ష పడక తప్పదు.
నువ్వెప్పుడో చేస్తావురా, కానీ ఇప్పుడే నీకు మరణ శిక్ష విధిస్తున్నారు.
హేమాద్రి, హేమాద్రి నువ్వు వెళ్ళిపో.
హలో,
నేనండి పద్మని మాట్లాడుతున్నాను. మన విశాల్ మీ కారెక్కొచ్చాడంట.
హేమాద్రి, వీడు విశాల్ పొరపాటు నా కారులో వచ్చేశాడు.
ఇక్కడ చూసింది ఎక్కడా చెప్పడుగా.
హేమాద్రి, వీడు నా కొడుకు.
పండి పండి, ఇది అందుకులుండే ఇల్లు. పండి, నువ్వు నన్ను ముట్టుకోవద్దు.
రే విశాల్, ఏం చేస్తున్నారు నువ్వు?
నువ్వు చెప్పే అన్ని అబద్ధాలు.
విశాల్, నేను చెప్పేది విను.
నాన్న పోలీసు కాదు, సిఐడి కాదు, మనుషులు చంపేవాడు.
ఏం చేస్తున్నావురా విశాల్? అది కాదురా విశాల్.
నువ్వేం చెప్పినా వినను.
అయ్యో రే, ఏంటన్నా నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా నీకు?
నువ్వేం చెప్పొద్దు, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు. నాన్న మంచివాడు కాదు, నాన్న మనుషులను చంపుతాడు.
రే విశాల్, చెప్పేది విన్నాన్నా, ఇలా చేయకూడదు, తప్పు తప్పు నాన్న.
నేను విన్ను, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను.
నాన్న ముందు నువ్వు లోపలికి పద.
నేను లోపలికి వెళ్ళను. మీరందరూ ఎందుకు వచ్చారు? పండి పండి,
విశాల్ తప్పు.
బాబు విశాల్, నేన్రా తాతయ్యని.
మీరు నాకేం అవరు. పండి. ఇదిగో హేమాద్రి అంకుల్, ఇతను జడ్జిని చంపాడు, ఇతను కిల్లర్. మా నాన్న పోలీసుని చంపాడు, ఇతను కిల్లర్.
విశాల్ రే,
మీరందరూ హంతకులు, రాక్షసులు. పండి పండి.
ముందు నువ్వు లోపలికి రా, పద.
శివాజీ, కొడుకుల్ని కన్నా ఏ తండ్రికైనా సమస్యలు తప్పవు. జరిగింది మామూలు మర్డర్ కాదు, జడ్జి మర్డర్. ఇది బయటికి రాకుండా విశాల్ని జాగ్రత్తగా చూసుకో.
అలాగే daddy.
Daddy, I'm sorry daddy, I'm sorry. I'm proud of you daddy.
Hemadri, ఆవేశంలో నువ్వు చాలా తప్పు చేశావు. ఆ జడ్జి చనిపోవడం వల్ల మన సిండికేట్కి ఎంత నష్టం తెలుసా?
మన వాళ్ళు ఎన్ని నేరాలు చేసినా ఆ జడ్జి కేసు కొట్టేసేవారు.
మన సిండికేట్కి నీడనిచ్చే చెట్టునే నరికేసావు కదయ్యా.
ఏదో అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలంటారు? చచ్చిన ఆ జడ్జిని బతికించి తేలేనుగా.
హేమాద్రి నోర్మయ్, జరిగిన దానికి సిండికేట్ మెంబర్లకు సారీ చెప్పు. చెప్పు.
I'm sorry.
Dear members, మంచివో చెడ్డవో మన సిండికేట్కి కొన్ని పాలసీలున్నాయి. తప్పు చేసి మన సిండికేట్ మెంబర్స్ అందరికీ నష్టం కలిగించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి శిక్ష పడాల్సిందే. అందుకే ఇవాల్టి నుండి మన వ్యాపార వ్యవహారాల నుంచి హేమాద్రిని సస్పెండ్ చేస్తున్నా.
ఏ పనికైనా ఆవేశం కంటే ఆలోచనే ముఖ్యం. దెబ్బ కొట్టడం గొప్ప కాదు, దాన్ని ఎప్పుడు ఎలా కొట్టాలనేది తెలుసుకోవడమే గొప్ప. కనుక నిదానంగా ఆలోచించి నిబ్బరంగా అడుగు వేయగల నా దత్తపుత్రుడు శివాజీయే ఇవాల్టి నుంచి మన వ్యవహారాలన్నీ చూసుకుంటాడు. ఇవాళ నిరంజన్ రాలేదేమిటి?
6 నెలలుగా తన వసూళ్లు మనం పంపలేదు సార్. అది అడుగుతారేమోనని వచ్చున్నాడు.
శివాజీ, నిరంజన్ సంగతి నువ్వే చూడు. ఇక డబ్బు వ్యవహారాలన్నీ నీకే అప్పచెప్తున్నాను. టోటల్ గా బ్యాంక్ అకౌంట్స్, డాక్యుమెంట్స్ అన్నీ రేపు నీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయిస్తాను. ఏం కావాలన్నా నేను కూడా నిన్నే అడుగుతాను.
ఇంకోసారి ఆలోచించండి డాడీ.
ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను.
నక్కలు సంబరపడతాయి. అలాగే మా హేమాద్రి బాబు ఎవరినైనా చంపితే సొమ్ములు లాక్కు తినొచ్చని కమిషనర్ చంకలు గుద్దుకుంటాడు. ఇదిగా తీసుకా.
ఏ, మీ హేమాద్రి బాబు చంపింది నీలాంటి సన్నాసిని కాదు, జడ్జిని. అది నక్సలైట్ చర్య అని మేనేజ్ చేయడానికి నేను చచ్చాన్రా.
చచ్చుంటే దేశానికి దరిద్రం వదిలేది.
ఆపండి, ఆపండి, ఆపండి! మా అబ్బా శివాజీ గారికి అధికారాలని అంటకట్టేశాడు. డబ్బంతా వాడి చేతిలో పెట్టేశాడు. నన్ను చేతగాని వాడిని చేశాడు. నేను చేతగాని వాడిని కాదు, నేను చేతగాని వాడిని కాదు.
ఆ కుర్నాకుడికేమో జడ్జి మర్డర్ చూసి నువ్వు కిల్లర్వి, హంతకుడివి రెచ్చిపోయాడంట. అబ్బా!
ఆ శివాజీ గారిని వాడి కొడుకును తలుచుకుంటేనే నా ఒంట్లో రక్తం కుతకుతలాడిపోతుంది. ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి.
నీ రక్తం చల్లబడేందుకు ఒకటే మార్గం.
ఏంటది?
శివాజీని వాడి కొడుకుని లేపేయి.
అదంత సులువు కాదు.
మీ నాన్న శివాజీని నిరంజన్ దగ్గరికి పంపిస్తున్నాడు కదా, నీ చేతికి రక్తం అంటకుండా వాణ్ణి అక్కడే లేపించేయి. జడ్జి మర్డర్ కళ్ళారా చూసిన ఆ పిల్లాణ్ణి నువ్విక్కడ ఫినిష్ చేసేయి.
ఆహా, ఏం ఐడియా ఇచ్చావు అంటే దాదాలు, రౌడీలు, కిరాయి గుండాల కంటే ఎక్కువ నిరూపించావు.
భయ్యా.
ఏంటండి?